హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇది మా కోదండ రామాలయంలో కళ్యాణం జరిగిందనమాట. అక్కడికి వెళ్ళాము. వెళ్ళకముందు ఇంట్లో పూజ చేసుకోవడానికి రాముల వారికి ప్రసాదం చేశాను. చనివిడి, వడపప్పు, పానకం అండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక ఓవర్ నైట్ నానబెట్టిన బియ్యం కానీ నాలుగు గంటలు నానబెట్టినా సరిపోతుంది. వాటర్ అండ్ మిరియాల పొడి, ఇలాచీ పొడి, తరిగిన బెల్లం. ముందుగా మనం బియ్యం క్లాత్ మీద వేసి ఆరపెట్టుకోవచ్చు, లేదంటే స్టెయినర్లో వేసి ఒక అరగంట వదిలేస్తే బియ్యం ఆరిపోతాయి. కొంచెం తడిగా ఉండగానే మిక్సీ పెట్టుకుని మనం జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న దాంట్లో మనం ఇంకెటువంటి వాటర్ కానీ పాలు కానీ పట్టవండి. జస్ట్ కొంచెం బెల్లం వేసేసుకొని, బెల్లం చూసి వేసుకోవాలండి, ఇంతని క్వాంటిటీ ఉండదు, ఎందుకంటే పిడి తండిని తడిని బట్టి బెల్లం పడుతుంది. అలాగే ఒక్కో బెల్లం జిగురుగా ఉంటుంది, ఒక్కో బెల్లం గట్టిగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా వేసుకుని కలుపుకోండి. ముద్ద అవ్వదు అనుకుంటే ఇంకొంచెం వేసుకుని కలుపుకోవాలన్నమాట. నేను ఇందులో మిరియాల పొడి కూడా వేసాను. మంచిగా కలిపేస్తే మనకి బెల్లం వేసి ఆ పిండి తడికి మనకి ముద్ద అయిపోతుంది అనమాట. చూసారా, రెండు చేశాను నేను. చాలా ఈజీ సింపుల్గా అయిపోతుందండి. మేమైతే ఇలాగే చేస్తామండి, బియ్యం నానబెట్టి చనివిడి. కొంతమంది అయితే వరిపిండిలో పాలు పోసి చేస్తారు, అలాగా చేస్తారు, ఇలాగా చేస్తారు. ఇదైతే మనకి అంటూ అంటే ఇప్పుడు మనకి కొంచెం ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆడవాళ్ళకి అంట్లాంటివి అంటారు కదా, ఇలా అయితే మనకి నీట్గా మడిగా చేసినట్టు ఉంటుంది. అది తర్వాత వడపప్పు అంటే శనగ పెసరపప్పు అండి, కడిగేసి నానబెట్టుకోవడమే. తర్వాత మంచినీళ్ళల్లో బెల్లము, వన్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ఇలాచి పొడి వేసి కలుపుకోవడమే. చెంబు కానీ స్పూన్ కానీ ఆ రెండు కొత్తయేనండి. ఒకసారి వాడిని మళ్ళీ దేవుడి దగ్గర వాడము కదా, ఇంట్లో వాడినవి దేవుడికని సపరేట్గానే ఉంచుకుంటాం కదా, ఆల్మోస్ట్ అందరూ అదే చేస్తారు. మంచిగా కలిపేసుకొని తులసాకు వేసుకొని రామయ్యకి సమర్పించుకోవడమే. మీలో ఎంతమందికి పానకం అంటే ఇష్టమో కామెంట్ చేయండి చూద్దాం. ఇలా తులసాకు వేసి నివేదన చేస్తారండి రాముల వారికి, చాలా మంచిది. అలాగే ఆయనకి ఇంకా ప్రీతికరం కాబట్టి తులసాకు అనేది ఇంకా మంచిది. అలాగే పానకంలో తులసాకి ఫ్లేవర్ కూడా కలుస్తుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది పానకం కూడా. నిన్న ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి, అందులో బర్డ్ ఏ బర్డ్ పేరేంటో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.